ఇది ఏమైనా రిస్క్ వర్క్స్ అనుకున్నావా సుతనంగా పట్టుకున్నావు హేయ నేను అక్కడ పట్టుకున్నారా నేను పట్టుకునే లోగా ఎత్తేశారు కరెక్టే అతను పట్టుకోలేదు నేను తెలిసా అయితే ఎందుకు చెప్పలేదు పని చేస్తున్నారు మా బాస్ ఎవరితో మాట అని చెప్పాడు ఆహా ఆహా అయ్యో ఓబా బాబా బంగారం లాంటి గడియారం నాశనం చేశారు కదరా ఎదవల్లారా మీరు పని చేయటానికి వచ్చారా నన్ను తగల పెట్టడానికి వచ్చారు రా అసలు ఎవరినా పగలపొట్టింది అది అది ఆహ్ ఇదేనా రెండు వందల సంవత్సరాల నుంచి పనిచేస్తున్న గడియారాన్ని అన్యాయంగా పొగలు కొట్టారు అమ్మయ్యా అది పాతదా సార్ ఇంకా నేను కొత్త దరపురం భయపడి చచ్చాను ముయ్యరా దీని విలువ నీకేం తెలుసురా

రా నాయన ఇదేం చప్పు ఇదేం చప్పు తెలియట్లేదండి పరిగెత్తుంటే కాల్ స్లిప్ అయిపోతుంది ఈ గడియారం ఎవరు బాగుంటారు సార్ మరి ఆ చిన్న పిల్లలు జాగ్రత్తగానే తీసుకెళ్తున్నారు సార్ మీకు కాలు స్లిప్ అయినట్టే వాళ్ళకి చేతులు స్లిప్ అయి పడి పగిలిపోయింది సార్ వీళ్ళు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీలేదు వెంటనే కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసి పంపించేస్తాను ఎలా పంపిస్తావురా ఎలా పంపిస్తావు ఈ పగిలిపోయిన సామాన్ల డబ్బంతా ఎవరు కడతాడు నీ బాబు కడతాడా ఈ డబ్బంతా నాకు వసూలయ్యేంత వరకు ఈ గ్యాంగ్ లో ఒక్కడు కూడా ఈ ఇల్లు వదిలి వెళ్ళడానికి వెళ్ళటానికి వీళ్ళు బయటకెళ్లారో నీ తాట సార్ సార్

ఏంటమ్మా ఏంటి ఫీల్ అవుతున్నావా ఫీలింగా నీకెందుకు నాయన ఫీలింగు మిమ్మల్ని పెట్టుకున్నందుకు నేను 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 ఫీల్ అవ్వాలి బాబు ఎల్లడే ఎల్లడే అయ్యో బాబా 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 బంగారం లాంటి గడియారం సర్వ నాశనం చేశారు కదా పెద్దవాళ్ళారా ఏమైంది బాబాయ్

మీరే కదా బాబాయ్ ఫర్నిచర్ తీసుకురమ్మన్నారు ఏం బాబు ఇంతవరకు పగలగొట్టలు పని చాలేదా మళ్ళీ ఫర్నిచర్ మీద చేయాలంటే మీరు డెడ్ బాడీ మీరు జాగ్రత్త మీరు రండి నువ్వు పైకి వెళ్ళి అనవసరమైన మేకులన్నీ పీకుతావు బాబాయ్ ఆ అవసరమైన మేకులు అనవసరమైన మేకులు ఎలా తెలుస్తాయి నువ్వు పీకయ్యని అనవసరమైన మేకులే బాబు చెత్త ప్రసలు ఎక్కడ వెళ్ళు అలాగే అరే కానీ అసభ్రం కానీ చూడు మీరెక్కడ వెళ్తున్నారు మీరే కదా మేకులు పీకమంది మేకులు పీకెక్కర్లేదురా రండి

ఏమైందిరా సుత్తి వేసాడు కావాలనేసానా ఏదో పొరపాటు చేజారింది ఊపిరి అనుకుంటా నీళ్ళు తీసుకురండి ఏ నీళ్లు మురికి నీళ్ళ మంచి నీళ్ళు తీసుకురా అలాగే త్వరగా ఇల్లు వెళ్ళు ఆ బాబాయి నెత్తి మీద ಸುತ್ತిపడింది ఆగరా నిన్ను చంపేస్తాను ఎరేలో పక్కకి ఎరే ఎల్పండరా మీ పని వద్దు మీరు ఎల్పండరా ఎల్పండి ఎల్పట దరిద్రులారా జీతా వాడగరగ దాని పల్ల పెట్టుకున్నందుకు నాకు మంచి గుడపటం నేర్పారరా ఎరే మిమ్మల్ని పెట్టుకున్నందుకు నేను చెప్పు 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 చెప్పుతో దా కొట్టుకోవాలరా అరే వస్తున్నాను బాస్ ఏంటి బాస్ అరే వాళ్ళ మీద పెన్ ఉంచు ఓకే బాస్ వీళ్ళు పని చేయకపోతే వెంటనే మీ దగ్గరికి వచ్చి నేనే చెప్తా నరుక్కుతా అసలు వాళ్ళు పని చేయకుండా చుట్టమని బాధ్యత ఆహా ఉరిగే సర్వీస్ వచ్చేసిందా

మా బాబాయ్ అలా చెప్పాడు అవునండి వాళ్ళు ఏ పని చేయకుండా చూడమని నన్ను కాపలా పెట్టాడు సార్ వీటికి ఏమైనా రూల్సా మెంటలా ఎడివాడు రై కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ ఆ అయ్యా ఇక్కరా సార్ కాంట్రాక్టర్ అయ్యా వీళ్ళని ఎందుకు పిలుచుకొచ్చావు అవసరం వీళ్ళు అయ్యో రై నీకు నేను ఏం చెప్పాను రా నీకు నేను ఏం చెప్పాను వాళ్ళకి ఏ పని చేయొద్దని చెప్పారు కానీ పాట పాడొద్దని నేను చెప్పలేదుగా పాట పాడారా పాట పాడారా అయ్యో పాట సార్ ఒరే నీకు నేను ఏం చెప్పాను రా నోరు మూసుకొని ఊరుపడరా అన్నాను కదా నా బొచ్చులో రాయసిన దాకా మీరు ఊరుకోర్రా బాబాయ్ ఏమా పిలిచావా పిలిచింది నిన్ను కాదు నన్ను ఏమా ఇప్పుడు పాడింది ఎవరు ఎవడో పెయింట్ చేసే అబ్బాయి అమ్మా తెలియకి పాడాడు మళ్ళీ కూడా నేను చూస్తానుగా నో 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 చాలా బాగా పాడుతున్నాడు పాడమనండి ఐ లైక్ ఇట్ పాడిస్తా పద్మిని తల్లి పాడిస్తా చెప్పింది విన్నారుగా పాడండి పాడండి రాబాల్లా నిలబడ్డారెడ్డి మీ పాటకి ఆర్కెస్ట్రా కావాలా పాడండి పాడతారు పాడతారు సార్ పాడండి పాడండిరా ఒరే మీకు దండం పెడతారు పాడండిరా చెప్పు